మీరు చూస్తున్నది SV media channel. All news one place, perfect news.
Andhra యూనివర్సిటీలో వైస్ ఛాన్సలర్గా దళితుడికి అవకాశం ఇవ్వాలి. ఏఎంసీ దళిత హక్కుల పోరాట సమితి డిమాండ్. ఆంధ్ర విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్గా దళితులకి అవకాశం ఇవ్వాలని దళిత హక్కుల పోరాట సమితి DHPS Ambedkar memorial society AMC demand చేసింది. బుధవారం అంబేద్కర్ భవన్లో జరిగిన విలేకరుల సమావేశంలో డిహెచ్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు జేవి ప్రభాకర్ మాట్లాడుతూ ఏయూకి వైస్ ఛాన్సలర్గా నియమించాలని కోరారు. ఏయూ వైస్ ఛాన్సలర్ రాజీనామాలు గవర్నర్ ఆమోదించడానికి స్వాగతిస్తున్నామన్నారు. ఆంధ్ర యూనివర్సిటీ ప్రపంచ స్థాయి గుర్తింపు కలిగిన ఎందరో ప్రతిభావంతుల్ని, శాస్త్రవేత్తల్ని చేసిన ఘనత ఉందన్నారు. సర్వేపల్లి రాధాకృష్ణ లాంటి వాళ్ళని తయారు చేసిందని తెలిపారు. గత వైస్ ఛాన్సలర్ ఆ స్థాయిని దిగజార్చారని, ఎంతో మంది అనర్హులని, రిటైర్ అయిపోయిన వారిని వివిధ పదవుల్లో నియమించారని ఆరోపించారు.
సమావేశం పిలవడానికి కారణం ఆంధ్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ రాజీనామాని గవర్నర్ ఆమోదించినట్టుగా మనకి పేపర్లో వచ్చింది. సో ఒక విధంగా అది ఒక సుపరిణామం. ఈ ప్రెస్ మీట్లో నేను జేవి ప్రభాకర్, దళిత హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు మరియు ఈ అంబేద్కర్ మెమోరియల్ సొసైటీకి జనరల్ సెక్రటరీ, అలాగే ఎస్ రాజులు, దళిత హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షులు, అలాగే రాంబాబు గారు, ఈయన దళిత హక్కుల పోరాట సమితి జిల్లా ప్రధాన కార్యదర్శి. ఇవాళ అంబేద్కర్ మెమోరియల్ సొసైటీ మరియు దళిత హక్కుల పోరాట సమితి తరఫున మేము ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేశాము. గత ప్రభుత్వం వైస్ ఛాన్సలర్ పోస్టులన్నీ కూడా అవి ఎంతో అకాడమిక్ ఎక్సలెన్స్ ఉన్న వాళ్ళకే వైస్ ఛాన్సలర్ పోస్టులు ఇవ్వాలి. యాక్చువల్గా చాలామంది మన రాష్ట్రంలో అకాడమిక్ ఎక్సలెన్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు. ఆ అకాడమిక్ ఎక్సలెన్స్ లేకుండా వాళ్ళకి నచ్చిన వాళ్ళందరికీ కూడా ఎవరికి నచ్చితే వాళ్ళకి ఇవ్వడం వల్ల అది ఏమైందంటే చివరికి విశాఖపట్నంలో ఉండేటటువంటి అంతర్జాతీయంగా పేరుగాంచినటువంటిది నాక్ అక్రిడిషన్లో గ్రేడ్ 1గా ఉన్నటువంటి ఆంధ్ర యూనివర్సిటీ ఈవేళ ఆయన ప్రసాద్ రెడ్డి గారు చర్యల వల్ల అది ఏమైపోయిందంటే ఏదో ఒక రాజకీయ పార్టీకి ఆఫీస్ కింద తయారైపోయింది. ఇన్ని సంవత్సరాలు పట్టింది. ఎవరైతే అకాడమిక్ ఎక్సలెన్స్ ఉన్నారో వాళ్ళందరినీ అనేక బాధలకు గురి చేసినటువంటి సంఘటన మనందరికీ తెలుసు. చాలామందిని మరి డాక్టరేట్లు సంపాదించుకున్న వాళ్ళందరూ కూడా టెంపరీ జాబులు చేస్తున్న వాళ్ళందరూ కూడా తొలగించడం జరిగింది. అకారణంగా, కారణం లేదు ఏం లేదు, వాళ్ళందరూ తీసేయడం తీసేవాళ్ళు ఫైనల్. రెండోది ఏంటంటే మరి రిటైర్డ్ ప్రొఫెసర్లని అందరినీ తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళందరినీ రకరకాలైన పోస్టులు నియమించడం జరిగింది. అందుకు బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే పైయోళ్ళు కూడా తీసుకొచ్చి అనర్హత కలిగిన వాళ్ళు కూడా ఆయన ఎవరో స్టీఫెన్ అంటే ఎవరో మనకు తెలియదు, అతను అసిస్టెంట్ ప్రొఫెసర్ కాదు, ప్రొఫెసర్ కాదు, ఏమీ కాదు, అతను తీసుకొచ్చి రిజిస్టర్ చేశారు.
సో ఇలాంటి ఎప్పుడైతే మీకు అకాడమిక్ ఎక్సలెన్స్ అది లేదో, సర్వేపల్లి రాధాకృష్ణ లాంటి వాళ్ళు పనిచేసినటువంటి ఒక గొప్ప యూనివర్సిటీలో ఈవేళ అలాంటి మహానుభావుడు ఉండడం వల్ల ఏమైందంటే దాని యొక్క అంతర్జాతీయంగా దాని ఖ్యాతి తగ్గిపోయేటటువంటి ప్రమాదం ఏర్పడింది. సో ఇదనే కాదు, ఏదైనా మీరు తీసుకుంటే రాష్ట్రంలో ఏది మన దగ్గర ఉంది కాబట్టి మనం చెప్పగలుగుతున్నాం స్పష్టంగా ఇక్కడ జరిగినటువంటి అన్యాయాలు, లేదంటే ఒక యూనివర్సిటీ స్థాయిలో ఉన్నటువంటి బిహేవియర్ లేకపోవడం వల్ల దానికి వచ్చిన నష్టాన్ని మేము చెప్పగలుగుతున్నాం. అలాగే పిహెచ్డి చేస్తున్నటువంటి పిల్లలకి ఎవరికి కూడా స్కాలర్షిప్లు రాకుండా చేసినటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది. సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి వాళ్ళందరూ కూడా స్కాలర్షిప్ తీసుకొచ్చి మరి చేయాలి. ఇంకొక పని ఏం జరిగిందంటే మన యూనివర్సిటీలో అన్నీ కూడా డబ్బులు ఇచ్చి కొనుక్కునేటటువంటి సీట్ల కింద మార్చేశారు. ఓన్లీ 50% సీట్లే కౌన్సిలింగ్లో ఫిలప్ చేసేసి మిగతా 50% సీట్లు కూడా కొనుగోలు పథకం కింద మీరందరూ కూడా కొనుక్కోవడమే, ఎవరికి కావాల్సిన సీట్ వాడు కొనుక్కునేటటువంటి పరిస్థితి. యూనివర్సిటీకి దానికి ఏం పేరు పెట్టారంటే ఆదాయ వనరులు సమకూర్చేటటువంటి ఒక దాని కింద తయారు చేశారు. కానీ యూనివర్సిటీ అనేది ఆదాయ వనరులు సమకూర్చేటటువంటి సంస్థ కాదు. అది పెట్టుబడి, పిల్లల మీద పెట్టుబడి, విద్య మీద పెట్టుబడితే అది ప్రపంచవ్యాప్తంగా మన ఖ్యాతిని విస్తరింపజేసేటటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో మేము కోరుతుంది ఏంటంటే ఈ ప్రభుత్వం అయినా సరే అకాడమిక్ ఎక్సలెన్స్ ఉన్న వాళ్ళని వీసీగా చేయాలా. ఈ ఆంధ్ర యూనివర్సిటీలో ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీదే నెంబర్ 1 పొజిషన్స్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. అన్ని యూనివర్సిటీల కంటే కూడా అత్యధికమైనటువంటి అర్హతలు కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు. ఉదాహరణకి అది కూడా ఇప్పుడు రేపు పొద్దున మన అంబేద్కర్ యూనివర్సిటీ కూడా, శ్రీకాకుళంలో ఉన్నటువంటి అంబేద్కర్ యూనివర్సిటీ కూడా అది కూడా ఖాళీ అయిపోతుంది. సో అందుకని మేము కోరుతుంది ఏంటంటే ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఈ రెండు యూనివర్సిటీల్లో కూడా అకాడమిక్ ఎక్సలెన్స్ ఉన్న వాళ్ళు ఏమంటే చాలా బాగుంటుంది అది. సో రెండోది ఏంటంటే మరి ఇక్కడ 25 సంవత్సరాల క్రితం దళితులు అనబడే వాళ్ళు ఇక్కడ ఈ యూనివర్సిటీలో వైస్ ఛాన్సలర్గా పనిచేశారు. 25 సంవత్సరాలు కూడా ఎవరెవరో పనిచేశారు, వివిధ కులాలకు చెందినటువంటి వాళ్ళు అకాడమిక్ ఎక్సలెన్స్ లేకుండా చేశారు. కాబట్టి మేమేం కోరుతున్నామంటే ఖచ్చితంగా ఈసారి దళితులకి అవకాశం ఇవ్వాలా, దళితుల్లో అకాడమిక్ ఎక్సలెన్స్ ఉన్న వాళ్ళకే ఇవ్వండి, మిగతా వాళ్ళకి మనకు అక్కర్లేదు. కాబట్టి పరిగణనలో చేసుకోండి, దాన్ని ఫిల్టర్ చేయండి. ఒక కమిటీ ఉంది, కమిటీలో ఆల్రెడీ ఈ అకాడమిక్ ఎక్సలెన్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు, అందులో నెంబర్ 1 ప్లేస్లో ఉన్న వాళ్ళు మన ఆంధ్ర యూనివర్సిటీలో ఉన్నారు. కాబట్టి వాళ్ళని మరి ఒక దళితులకి ఈసారి ఆంధ్ర యూనివర్సిటీకి అవకాశం ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాము. ఉత్తరాంధ్ర జిల్లాలో చూసుకుంటే మనం ఇప్పుడు ఈవేళ మినిస్టర్లు అందరూ కూడా వివిధ కులాలకు చెందిన వాళ్ళు ఉన్నారు. ఈ గవర్నమెంట్లో కూడా బీసీలు ఎక్కువ మంది, ఈవేళ మన సభాపతి బీసీఏ, మరి మన శ్రీకాకుళం జిల్లా మినిస్టర్ గారు కూడా బీసీఏ. సో అందుకని మనం వాళ్ళు చూస్తే అలా అలా ఉంది కాబట్టి పరిస్థితి, ఒక ఎస్సీకి అకాడమిక్ ఎక్సలెన్స్ ఉన్న వాళ్ళకి ఆంధ్ర యూనివర్సిటీలో ఇవ్వాలని చెప్పేసి మేము దళిత హక్కుల పోరాట సమితి తరఫున, అలాగే అంబేద్కర్ భవన్ మెమోరియల్ సొసైటీ తరఫున కూడా మేము డిమాండ్ చేస్తాం ప్రభుత్వాన్ని. ఇది గవర్నర్ గారి దృష్టికి కూడా మేము లెటర్ పెడతాము, వారిని కూడా దీన్ని పరీక్ష చేయమని, ఎవరైతే అర్హులో వాళ్ళకే ఇవ్వాలి అని చెప్పేసి మేము గవర్నర్ గారి దృష్టి కూడా దీన్ని తీసుకెళ్తాము. అంటే హైయర్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో చైర్మన్ ఆయన రిలీవ్ అయిపోయాడు, కానీ కొత్త ఆయన ఇంకా వేయలేదు కాబట్టి హైయర్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వాళ్ళ దృష్టి కూడా దీన్ని మేము తీసుకెళ్ళడం జరుగుతుంది.
ఇంకా మీరు మాట్లాడతారు.